డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించి సిబ్బందితో కలిసి జాతీయ గీత ఆలాపన చేశారు. ఈ సందర్భంగా దేశ రాష్ట్ర ప్రజలతో పాటు జిల్లా ప్రజలకు, పోలీసులకు, అధికారులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు ప్రసాద్ కుమార్. స్వాతంత్ర పోరాట యోధులను, త్యాగమూర్తులను ఈ సందర్భంగా ఆయన స్మరించుకున్నారు. బ్రిటిష్ పాలన నుండి మనకు స్వాతంత్రం లభించి నేటితో డెబ్బై తొమ్మిది ఏండ్లు పూర్తి చేసుకుందని, ఈ సుదీర్ఘ ప్రయాణంలో దేశం ఎన్నో రంగాలలో అభివృద్ధి సాధించిందని, ఈ శుభ సందర్భంలో మన స్వాతంత్ర సమరయోధుల గొప్ప త్యాగాలను మనం తప్పకుండా గుర్తు చేసుకోవాలని ఆయన అన్నారు. దేశ రాష్ట్ర అభివృద్ధిలో శాంతి భద్రతల ప్రాముఖ్యతను తెలిపారు. అంతేకాకుండా భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం అనే గొప్ప సిద్ధాంతానికి ప్రతీక అని, వివిధ భాషలు, జాతులు, మతాలు, సంస్కృతులు ఉన్నప్పటికీ భారతీయులందరం ఒకే తాటిపై నడుస్తున్నామని ఆయన గుర్తు చేశారు. భారతీయులుగా జన్మించినందుకు మనమందరం గర్వపడాలని, ప్రతి ఒక్కరూ తమ విధులను అంకిత భావంతో నిర్వహించి ప్రజల మన్ననలు పొందాలని ఆయన పిలుపునిచ్చారు. అనంతరం వివిధ శాఖల్లో ప్రతిభ కనబరిచిన అధికారులకు జిల్లా collector Prateek Jain, S P Narayana Reddy, M L A Manohar Reddy, Rammohan రెడ్డిలతో కలిసి ప్రతిభ పురస్కారాలు అందించారు.
వన్నెలు వేస్తూ ఉన్నారు. రెపరెపలాడుతూ ఎగిరిందో వన్నెల ముద్దుల నా జెండా. పతాకావిష్కరణానంతరం జాతీయ గీతాలాపన. నిరంతరం ప్రజల ప్రాణమాన ధన రక్షణలో కంటికి రెప్పలాగా తెలంగాణ ప్రజల విశ్వాసాన్ని, నమ్మకాన్ని చూరగొని నిరంతరం తెలంగాణ ప్రజా సేవలో పునరంకితంతో రామ్మోహన్ రెడ్డి గారికి సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం. అదేవిధంగా తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారికి వేదికపై సాదరంగా స్వాగతం.
ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా నిరంతరం ప్రజల యొక్క సేవలో తరిస్తూ ప్రజల సంరక్షణకై ప్రాణ మాన ధనలతో అటు ఆన్లైన్ సేవల విషయంలో కానీ, భరోసా విషయంలో కానీ, మహిళల సంరక్షణ విషయంలో కానీ, ఆస్తుల సంరక్షణ విషయంలో కానీ, సాఫ్ట్వేర్ ప్రమాదాలను పరిక పసిగట్టి నివారించే విషయంలో కానీ నిరంతరం ప్రజలకు అండగా ఉంటున్నటువంటి.
ప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, అధికారులకు, అనధికారులకు, పాత్రికేయులకు, కార్మికులకు, కర్షకులకు, విద్యార్థి విద్యార్థులకు, స్వాతంత్ర సమరయోధులకు, తెలంగాణ ఉద్యమకారులకు డెబ్బై తొమ్మిదవ దిన దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచ చరిత్రలో ఆగస్టు పదిహేనవ తేదీకి విశిష్టమైన స్థానం ఉంది. రెండు శతాబ్దాల పాటు విదేశీయులు నిరంకుశ పాలనలో నలిగిన మన జాతి స్వేచ్ఛ వాయువులు పీల్చిన మహోత్తరమైన రోజు ఇది. జాతిపిత మహాత్మా గాంధీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, అమరవీరుడు భగత్ సింగ్, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ తదితర మహానుభావుల నాయకత్వంలో ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగాల ఫలితం దేశానికి స్వతంత్రం లభించింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రూపుదిద్దుకుంటున్న రూపుదిద్దుకున్న మన రాజ్యాంగ రాజ్యాంగ పదిహేనున రైతు రుణమాఫీకి శ్రీకారం చుట్టింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రూపాయల రుణమాఫీ చేసి ఈ దేశంలోనే ఏ రాష్ట్రము రాష్ట్ర ప్రభుత్వం చేయని కొత్త చరిత్ర రాసింది. వికారాబాద్ జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద మొత్తము లక్ష మూడు వందల యాభై ఎనిమిది మంది రైతన్నలకు ఎనిమిది వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా, గత పాలకుల పాపాలు శాపాలై వెంటాడుతున్నా రైతుల విషయంలో గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారు రాజీ పడలేదు. తెలంగాణ రైతుల రైతులను రుణమా రుణ రుణ విముక్తి చేసి దేశంలోనే అత్యధిక పంట పండించే దిశగా ప్రోత్సహించాడు. ఇందిరా నిలబెట్టింది.
మన ఆకాంక్షలకు అనుగుణంగా సమస్యలను పరిష్కరించుకునే ప్రజాస్వామ్య భారతదేశాన్ని మనం నిర్మించుకున్నాము. ఈ సందర్భంగా దేశ స్వాతంత్రము, ప్ర ప్రజల స్వేచ్ఛ కోసం పోరాడి ప్రా ప్రాణత్యాగం చేసిన మహనీయులకు అందరికీ హృదయపూర్వక వందనాలు. తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం జిల్లాలో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు మరియు సాధించిన ప్రగతి మీతో పంచుకోవడానికి నాకెంతో ఆనందంగా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యవసాయ చరిత్రలో చరిత్రను తిరగరాసిన అన్నదాతల సంక్షేమానికి గత ఏడాదిన్నర లోపే లక్షా పదమూడు వేల కోట్ల రూపాయలను ఖర్చు చేసింది. గత ఏడాది.